అబ్బో ఏంద్రా వర్షంలో దడుచుకుంటా ఏందో తెచ్చాడే పెద్ద మనిషే కాచకిష్టమని నాన్న పలుస కూర చేయించాడు ఈ ప్రేమలకి ఏమి తక్కువ లేదు ఐదేళ్ల నుంచి పక్కపక్కనే ఉన్న తండ్రికి కొడుకు మాటలు లేవు ఈ వయసులో పడుదలు ఎందుకయ్యా నీకు ఆఖరి రోజుల్లో కొడుకు మీద అలిగి ఏం సాధిస్తామయ్యా అవునే నాలుగు రోజుల నుంచి ఆడితో మాట్లాడాలని నాకు ఉంది రేయ్ రేపుదన్నా మీ నాన్నని నమ్మం చెప్పు సరే తాత నితో మాట్లాడతాడంటం చెప్పు అలాగే రా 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 తాత ఏమన్నాడు ఎందుకు తిన్నాడా ఏం చెప్పాడు రా ఉపచాపా పాపచారు అదేరే తాత ఏమన్నాడు రా

నాన్న అని బాగులుస్తున్నా మాట పడిపోతే గానీ నానా అని రాలేదంట్రా నీకు కబుర్ చేస్తా రాలేదన్న దిగుల్తోనే ఆ మనిషి నన్ను పిలవడం ఏంటమ్మా నన్ను అడుగుతావేరా నీ కొడుకుని అడుగు ఆడతోనే కబుర్ చేసింది తాత నాకు చేసాడా అవునా చెప్పలేదేంట్రా మర్చిపోయా ఇతను చాలా సింపుల్గా చెప్పినా మర్చిపోయా అన్న పదం ఆ తండ్రి కొడుకుల మధ్య శాశ్వతంగా మాట లేకుండా చేసింది ఇతనికి ఉన్న ప్రాబ్లం మతిమరుపు మనందరంలాగానే మరుపు అనే సహజ గుణం ఇతనికి ఉంది కానీ దాని డోస్ ఎక్కువ ఒక పని చేస్తూ ఇంకో పని మీదకి ఆటోమేటిక్గా మైండ్ డైవర్ట్ అయిపోతుంది మరి ఇలాంటి వ్యక్తి కథ ఎలా ఉండబోతుందంటే మాస్టర్ ఎక్కడికి మందు కొడుతున్నాడు మాస్టర్ మందు ఉంది కదా అని ప్రతి చిన్నదానికి బిల్డ్ వేసుకుని ఉంటే బాడీ బద్దకించి పని చేయడం మానేస్తది మొక్కకైనా మనిషికైనా లోపలున్న రోగాన్ని లోపలే తగ్గించాలి ఏమిటి నేను చెప్పానుగా మా వాడు ఏదైనా గా నయం చేయడానికి చూస్తాడు అపరమేధావి ఫార్మల్ పాలిట దేవుడు మొత్తంగా హైలీ ఎడ్యుకేటెడ్ అగ్రికల్చర్ ప్రిన్సిపల్ సైంటిస్ట్ అయిందా నీ భజన నమస్కారం హలో సార్ హలో అలా కూర్చొని మాట్లాడతా ఇదిగో వీళ్ళ అబ్బాయి సైంటిస్ట్ ఈ అబ్బాయి అల్లుడు అయితే బాగుంటుందని లక్షణాలు ఉన్నట్టున్నాయి బాబుకి ఇతనికి పెద్దవాళ్ళంటే విపరీతమైన గౌరవం గా నువ్వంటే అమితమైన భక్తి మీ అమ్మాయి అని చెప్పగాని పిల్ల ఎలా ఉంటుందని అడగకుండా సంబంధం ఖాయం ఒకటే గొడవ అల్లరి నువ్వు ఎందుకో అంత అల్లరి డోంట్ మైండ్ బాబుకి ఏమన్నా లోపం అసలు రాంబాబు గారు నేను మీ తన్నన పెళ్లి కొడుకు తండ్రి కోడలు ఎత్తుకుంటూ వస్తే ఇలాగే అనుకుంటారని తగ మీ పంపింగ్ ఒకటి అది కాదు సార్ ఆకు మీద చిన్న మచ్చ ఉన్న వంద కోణాల్లో ఆలోచించే వ్యక్తిని అమ్మాయి పెళ్ళంటే కొంచెం లోతుగా ఆలోచిస్తాం కదా ఏమనుకోవద్దు నేను ఇప్పుడు సిటీకే వెళ్తున్నాను నచ్చితే అమ్మాయిని చూపిస్తాను సంతోషం అండి ఓకే సార్ హలో హాయ్ పాండ రంగారావు అని పిల్ల తండ్రి నేను చూడటానికి వస్తున్నాడు అసలే రాంబాబు నీ గురించి లేపిలేపు వదిలిపెట్టాడు చాలా జాగ్రత్త పట్టాడు అమ్మాయి బాగుందంట నాన్నా కుర్రాడు నచ్చాడు అదిరిపాడు నీ కరెంట్లో ఫోన్ వస్తుంది ఫోన్ పెడచేయ్ ఆ యద ఓవర్ యాక్షన్ లే ఆపు అసలే నీకు మతి మరపు ఏం మర్చిపోతే అస్తావని భయంతో చెప్తున్నాను నువ్వు ఇలా బెదిరించాను నిజంగానే మర్చిపోతాను ఆ ఈ బెదిరింపులు ఒకటి నాకు లక్కి నీకోసం ఎవరో పాన్ రంగరావు గారు వచ్చారు పోతున్న అన్నా అన్న టీ తాగిల్ల అది కాదు రండి సాలారిపోతుంద తాగన్నా మళ్ళీ తెడతావు ఇది టీయా చెరుకు రసమురా షుగర్ టీ లో వేయాలి రా ఇలా డైరెక్ట్గా బాడీలో వేసేయకూడదు నీ చేతపై టీ లాగా అంటే జీవితం అంతా టీ గోరుమైపోతాను నువ్వు ఒక పెన్ను పేపర్ తెచ్చుకుని ఉంటే ఒక అర లీటర్ పాలు తీసుకో బాగా మరగబెట్టి ఒక పావు లీటర్ నీళ్ళు వేసి మళ్ళీ బాగా మరగబెట్టి ఏంటి ఎంత అంత పీపొడేసి రాసుకో ఎందుకం గారు కొంచెం వెయిట్ చేస్తున్నా పోయింది తీసి రేయ్ అక్కడ లంచ్ టైం అయితే పని చూసుకో ఏంటి అప్పుడే లంచ్ టైం అయిందా అది వింటుంది ప్రవీణ కొంచెం మసాలా ఎక్కువైంది కదా నాన్ వెజ్ కి మసాలా తగిలితేనే పీస్ రుచి పెరిగేది ఏంట్రా పీసు రుచి అంటున్నావు ప్రవీణ్ గారు చికెన్ కరీ తీసుకొస్తే కాంప్లిమెంట్ ఇస్తున్నా నీ కాంప్లిమెంట్ సరే వచ్చిన ఆయన నీకేమైనా కాంప్లిమెంట్స్ ఇచ్చాడా అని ఎవరో అదేరా రా పాండురంగారావు గారు అయిపోయి మర్చిపోయాడు ఇక్కడ ఒక ఆయన ఇప్పుడే వెళ్ళిపోయారు

సిగస్తా అని మీ ఆఫీస్ రోడ్లు కాఫీ షాప్ ఉంది కదా అక్కడికర మీరు లోపలికి వెళ్ళి కాఫీ ఆర్డర్ చేయండి అది వచ్చే లోపల నేను వచ్చేస్తా నీకే ఫోన్ చేద్దామని బట్టలు వస్తుంటే ఎంతో దేవుళ్ళ దగ్గర అలా చూడరా ఎవరు ముసుగు చూడరా మొహం పగల కొడుతుంది ముస్లిం యువత కాదురా నా మీనాక్షి హాయ్ తీసుకొచ్చేసావా రా కూర్చో నిలబడి మాట్లాడతామేట్రాజు పప్పు సొద్దుగా నిజంగా నాకు పడిందా లేదా ఎడిపోతుంటే చూతూరుకుందా అనుకున్నా అందుకే మార్నింగ్ ముగ్గేస్తుంటే ముగ్గు చెప్త సహాయను తెలిస్తే ఆ విషయం నాకు తెలియదురా చూసుకున్నావు చూపిచ్చాను అంతే ఇంకా పెళ్ళే అంతా నువ్వే సెట్ చేయాలి ఏం స్కెచ్ ఎలా సెట్ చేస్తావ్ అంతా ఒక చిన్న పెన్ తీసుకురామ్మా ఆ బ్లూ పెన్ తీసుకురా బ్లాక్ అంటే సెంటిమెంట్ చెప్పింది అంతా ఓకేరా కానీ నేను నమ్మడానికి అసలు లేదు ఎందుకైనా మంచిది మూడు రాత్రులు గడిపిన తర్వాత ప్లాన్ చేస్తే బెటర్ నా ఫీలింగ్ ఏయ్ ఎలా వయసు అలి కోయంబత్తూరు వెళ్ళికి వారి గారి ఇంట్లోని కొన్ని రోజుల తర్వాత పెళ్ళి చేసుకొని హ్యాపీగా ఉండండి ఎవడా కస్టమర్ కేరా వీళ్ళకి పని పట్టు కొంచెం బిజీగా ఉన్న అది కాదు కోయంబత్తూరులో మొత్తం ఆల్రెడీ సెట్ అయిపోయి ఉంది మీరు అర్జెంట్గా కారు తీసుకొని కొని చెక్ అయ్యి ఓకేరా నాన్ ఏసీ ఏసీ తీసుకో అసలు నువ్వు మనిషివేనా నాలుగు గంటల నుంచి అక్కడ వెయిట్ చేస్తున్న మనిషిని పక్కకు పడేసి హాయిగా ఇక్కడ సొల్లు కబుర్లు వాట్ దిస్ చెప్పు సారీ సారీ ఏమిటి సారీకి ఒక విలువ ఉంటుంది దాన్ని చెప్పేవాడికి అర్హత ఉండాలి మనిషి అంటే వాల్యూ లేని నీలాంటి వాడి కోసం ఇంతసేపు వెయిట్ చేశానంటే నాకు నా మీదే అసహ్యం కలుగుతుంది మేము ఇద్దరి మధ్యలో దూరం చూడాల తెలియదు కానీ ఎవరో కైండ్ ఇన్ఫర్మేషన్ ఎక్కడ ఎవరు సోల్ గోల్ చెప్పుకోవట్లేదు ఎలా కొలముందా లేపు లేపుకొచ్చాను ముగ్గు చెప్తుందా ఎక్కడికి వెళ్ళాలో తెలియక ఎంట నుంచి ప్లాన్ చేసుకుంటాము సిచువేషన్ కంపెనీ చైల్ టికెళ్ళిపోతే పిచ్చి ఏంటికి అదో కూడా ఎవరు రాసి వీడు ఎవడు అసలు ఎందుకు చె చె ఎవరు నాకు పెళ్ళి మావరా మావూరా మాయ మా చెప్తారా మాయ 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 చాలా మంచిగాడు సారీ మాయా మీరు మా ఒడికి వీళ్ళు ఇవ్వడానికి చెన్నైతే తెలీదు మా వాడి చాలా గొప్పడు స్కేచ్ చేశారంటే ఇప్పని ఇట్ట అయిపోవాల్సిందే మీరు అలా కారణంలో కూర్చునే మీ అమ్మాయి మా వాడి సెట్ చేసి మిగతా తంతో మనం ఆడుకోలేం ఏమంటావు ఇంకో మాట నీ గొంతులోంచి బయటపడిందో ఏం చేస్తానో నాకు తెలియదు కిరాట్ హై బెల్ అవుట్ సెట్ చేసేస్తావు కదా అవుట్ మాయ బీపీ అన్నట్టు వాడి నాన్సెన్స్ వాడి మాటలు పట్టించుకోకండి సార్ నాకు కొంచెం అది మరపు ఉంది సార్ ఒక పెన్ చేస్తూ మైండ్ ఇంగ్ తన మీదకి వెళ్ళిందంటే ఆటోమేటిక్గా మిగతావన్నీ మర్చిపోతాం సార్ అలాగే మిమ్మల్ని ఆఫీస్ లో వెయిట్ చేస్తున్నానని సార్ నాకు తెలియకుండా జరిగిన తప్పుని పెద్ద సార్ ఇంత ప్రాబ్లం పెట్టుకుని పెళ్లి చేసుకుని నా కూతురు లైఫ్ తో ఆడుకుందాం అనుకున్నావా అసలు ఏమనుకున్నావని చంపేస్తాను అర్థమైనా నాకు మనిషి పరిచయం అయితే ముందాడు లోపం పరిచయం అవుతుంది ఆఫీస్ దగ్గరే నీ గురించి క్లారిటీ వచ్చింది అయినా ఒకసారి కళ్ళారు చూసి నీ గురించి డిసైడ్ అవుదామని ఆగాను నేను ఊహించుకున్న దానికన్నా బాగా ఎక్కువ ఉందిరా నీ దగ్గర లైఫ్లో నీ మొహం ఇంకెప్పుడు నాకు చూపించకు ఇష్టపెడతాను